కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు కురుమ సాయిబాబా జాతీయ జెండా ఎగురవేశారు. పట్టణంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు జెండా ఎగురవేశారు. తెలంగాణ ప్రాంతానికి నిజాం పాలన నుంచి విముక్తి కలిగిన సెప్టెంబర్ 17న తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించాలని నిర్ణయించి, దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన దినోత్సవం చేయాలని ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేయడంతో రాష్ట్ర అధికార యంత్రాంగం ప్రజాపాలన దినోత్సవం జెండా ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ యూత్ అధ్యక్షులు సంతోష్ నాయక్, 2వ వార్డు కౌన్సిలర్ మహేశ్వరి విద్యాసాగర్ గారు, మైనారిటీ అధ్యక్షులు గఫార్ గారు, గణేష్ నాయక్, మహిపాల్ శంకర్ గారు, వెంకట్, సుధాకర్, ప్రకాష్, మహిళా నాయకురాలు అరుణ, అశోక్ గారు, రాజు మరియు తదితరులు పాల్గొన్నారు.
जय बोलो भारत माता की जय, बोलो भारत माता की।
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ నాయకత్వం, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ.
జై తెలంగాణ. జై తెలంగాణ.
రేవంత్ అన్న నాయకత్వం, మదనన్న నాయకత్వం.
ఈరోజు ఎల్లారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎల్లారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా కలిసి ఈరోజు ఎల్లారెడ్డి మండల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు ఈ యొక్క తెలంగాణ ఈరోజు ఈ యొక్క ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకుంటూ ఈరోజు జాతీయ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రజాపాలన ఎంతోమంది బలిదానం, ఎంతోమంది ప్రాణత్యాగం ఈరోజు మనం ప్రజాపాలన చేసుకుంటున్నాం. అందుకే వాళ్ళని స్మరించుకుంటూ ఈరోజు ప్రజాపాలన చేసుకుంటున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరి అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.